మాచర్ల పట్టణం నెహ్రూ నగర్లోని డెబ్బై ఏడు డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఐదు పోలింగ్ బూతులు ఇక్కడ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఉదయం ఏడు గంటలకే ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటర్లంతా బార్లు తీరి ఉన్నారు ఇక్కడ మనం ఆ విజువల్స్ చూడవచ్చు right <marriages timing> hmm, <encanta> way <whales 26 sauque> Thank yeah. you. Yeah.